ఇదిగోండి, నేను ప్లిక్స్ వారి Apple cider vinegar first time use చేయబోతున్నాను. ఇప్పుడే నేను ప్యాక్ ఓపెన్ చేశాను కదా, చూడండి ఇలా వచ్చింది. ఇది జస్ట్ వన్ టాబ్లెట్ ఓపెన్ చేశాను. వెంటనే క్యాప్ పెట్టేద్దాము. ఈరోజు ఈవినింగ్ కూడా ఒకటి తీసుకుంటాను. ఇదిగోండి, గ్లాస్లో వేద్దాము. బబుల్స్ ఎలా వస్తాయి చూద్దాము. అది చూసారు, బబుల్స్ వస్తున్నాయి. చిన్న పిల్లలు ఉన్నారు కదా, అయితే నేను ఏం చేశానంటే గాజు గ్లాసెస్ వచ్చేసి పైన పెట్టాను. అదంతా ఇది మెల్ట్ అయిపోవాలన్నమాట. ఈ బబుల్స్ అన్నీ పోవాలి, మెల్ట్ అవ్వాలి. అప్పుడు యూజ్ అంటే ఈ బబుల్స్ అన్నీ ఎంత పోయి కలర్ పింక్ వచ్చాక మనము తాగాలన్నమాట. నెక్స్ట్ టైం వచ్చేసి గాజు గ్లాస్లో వేస్తాను, ఈజీగా తెలుస్తుంది. ఇప్పుడు నేను మామూలుగా స్టీల్ గ్లాస్లో వేసాను కదా, మీకు కరెక్ట్గా తెలియడం లేదు. చూసారా, ఇంకా పింక్ కలర్ ఒక 2-3 మినిట్స్ వస్తుందేమో ఇలా. అదంతా మెల్ట్ అయ్యాక అంటే ఇదంతా ఈ బబుల్స్ అన్నీ పోవాలన్నమాట. పోయినాక తాగాలి. ఈ బబుల్స్ ఎంతసేపు వస్తుందో అనేసి చూద్దాం ఒకసారి. చూడండి ఎంత బాగా సౌండ్ వస్తుందో. మెల్లిమెల్లిగా తగ్గుతున్నట్టుంది. మెల్లిమెల్లిగా తగ్గిపోతుంది బబుల్స్. కలర్ కూడా పింక్లో వచ్చింది కదా. నేను వెయిట్ లాస్ అవ్వాలి, ఇది పోస్ట్ ప్రెగ్నెన్సీ ఫ్యాట్ అనమాట. నాకు పెద్ద బాబు పుట్టినప్పుడు సిజేరింగ్ డెలివరీ అయ్యింది. ఆ తర్వాత నేను చాలా లావ్ అయిపోయాను. దాని తర్వాత మెల్లిమెల్లిగా నేను వెయిట్ కంట్రోల్ అయిపోయిందనమాట. తర్వాత 48 కేజీస్కి వచ్చాను. పెద్ద బాబు ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు కూడా 48-50 కేజీసే ఉన్నాను. సిజేరియన్ డెలివరీ ఆఫ్టర్ అనమాట 670 కేజీస్ వరకు వచ్చాను. 20 కేజీస్ నేను పెరిగాను అనమాట. Weight loss, delivery weight loss అదంతా మెల్ట్ అయిపోయింది. ఆ తర్వాత మా చిన్న బాబు పుట్టేసి ఇప్పుడు 20 మంత్స్, 20 నెలలు అనమాట మా చిన్న బాబుకి, 1.5 ఇయర్ ఇప్పుడు. నేను మా చిన్న బాబు కడుపులో ఉన్నప్పుడు సన్నగానే ఉండిపోయాను అనమాట. కానీ ఏమైందో ఏమో తెలియదు, డెలివరీ ఆఫ్టర్ అనమాట చాలా అంటే చాలా నేను వెయిట్ పెరిగాను అనమాట. ఇప్పుడు నేను 68 కేజీస్ ఉన్నాను. My dream అనమాట, నేను 48 కేజీస్ రావాలి అనేసి. మ్యాక్సిమం ఒక 20 కేజీస్ నేను వెయిట్ లాస్ అవ్వాలి అనేసి నేను టార్గెట్ పెట్టుకున్నాను. సో నేను అందుకోసం అనేసి ఇది నేను ఆర్డర్ చేయాల్సి వచ్చింది. అంతకుముందు అయితే నేను ఇది కూడా యూజ్ చేయలేదు, నార్మల్గానే వెయిట్ తగ్గిపోయాను. సో ఇప్పుడే నేను వెయిట్ కంట్రోల్ కోసం ఇది నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశాను. Please like and share, subscribe my YouTube channel. చూసారా అండి, మనం వేసిన టాబ్లెట్ మెల్ట్ అవ్వక ముందు బబుల్స్ వచ్చాయి. అదంతా మెల్ట్ అయిపోయింది కాబట్టి నార్మల్ వాటర్ లాగా ఉంది. 3 మినిట్స్ పట్టిందండి మనం వేసిన టాబ్లెట్ మెల్ట్ అవ్వడానికి.